అంటే అది ప్రధానమైనటువంటిది. చాలా ఎంత గొప్పదో మన భక్తి. పాపం ఒక ఆయన మేము గణపతి హోమం చేస్తుంటే పాపం ఎంత గొప్పవాడంటే ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతి జోగణపతి సర్వజన్మే వశమానాది స్వాహ స్వాహ లక్ష్మీ గణాధిపతి ఇదం నమః అని ఆ పదార్థం వేయాలి. పాపం ఈయన ఏ లోపల ఉన్నాడు నాకు అర్థం కాదు. కానీ అన్ని మంచి చెప్పిండు. ఎట్లా చెప్పిండంటే స్వాహ స్వాహ రెండు సార్లు చెప్పాలంటే బ్రాహ్మణుడు మంత్రాన్ని. ఈ ఆయన బ్రాహ్మణి నాతో వచ్చినవాడు. అడిగినా పొద్దున్నే అన్న పక్క టెన్షన్లో ఏమైంది అని, ఏ ఏంది రాబాయి మూడు వద్దులే అవన్నీ మామూలు సభ అయితే ఉన్నాను శీలం ఏమన్నా కొన్ని వాళ్ళు ఐదు రూపాయలు ఇస్తే కార్యక్రమం కన్నా ఎట్లయినా కూడా నేను కదా అన్నాక ఆయన మంచి మూడులా నాతో పాటు పీక్స్లో ఉన్నాడు మూడులా. అదే టైం మీద ఫోన్ చేసి ఇలా లేపి ఏమైంది అంటే ఎన్ని గంటలకు వస్తావు వెళ్తున్నావు కదా అంటే ఫోన్ పెట్టేసి పెట్టేసినాక మళ్ళీ మావాడు ఫస్ట్ స్టేషన్ దిగుతుంది ఇంటికి ఫోన్ రాగానే మావాడు ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరమే యజమాన ఆయస్వా ఈయస్వా స్వాహ అని అంటే ఎన్ని ఎన్ని ఓలే స్వాహ ఆయస్వా ఈయస్వా స్వాహ స్వాహ మొత్తం ఆరు ఊరు స్వాహ స్వాహ. నేనండి అన్న ఏమో రెండండి చెప్పబడుతుంది రెండు వేల నాలుగు వచ్చే అన్న చెట్టి వారా వదిన ఫోన్ చేస్తే మొత్తం శరీరమే వీకింది మా మంత్రం ఏమున్నారా అనేటువంటిది. ఎంత పెద్ద గొప్పవాడైనా భార్య పెళ్ళవాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు ఇంతమంది నాలుగు పిల్లలు ఇంతమందిని భర్తలకు నా మొట్టమొదటి ప్రశ్న, అందరూ కూడా మంగళసూత్రం తాళి కట్టినా కదా భర్తకి, ఆ భర్త నిలబడి ఆ యొక్క తల్లికి భార్యకి తాళి కట్టిన వాళ్ళే కదా, మొత్తం నడుము వంగిపోయేది భర్త దా భార్య తాళి కట్టాక నడుము మొత్తం వంగి బెండ్ అయ్యేది భర్తదా భార్యదా?
భర్తదే.
మరి అప్పుడేమంటుంది
ఇంక ఇప్పుడే ఉంటారు.
తొందరగా తాళి కట్టే మన నడుము వంగి మనం మొత్తం మన పిలుచులు పంపే ఇంకెక్కడ వంగుడు అక్కడే బెండు స్టార్ట్. అందుకే మా గురువు గారు మాకు వేద విద్య నేర్పేటప్పుడు మా గురువుగారు మాట చెప్తుండేది. అద్భుతమైన మహానుభావుడు మా గురువుగారు విద్యానందనాథుల వారు, వేణుమాధవ గారు. ఆయన పాఠం చెప్తూ చెప్తూ మాకు ఆశీర్వచనం చేస్తున్నాం కదా, సుమంగళి భవ అని చేసినాం కదా, గిట్లనే మా అందరూ కూడా అందరు బాగా అనుకుంటున్నాం వంగి దండం పెట్టింది అని చెప్పేసి. అదే నాడు మంచి వదిన సీరియల్ రిమోట్ ఉంచుకో, రిమోట్ ఏడా పడుతుందో చూద్దాం.
రిమోట్ ఏంటో చూద్దాం ఒకసారి. ఆహా, అంగంగా దండం పెట్టంగా ఆనందపడితే రిమోట్ అయిపోతుంది. రిమోట్ అయితే లేదు, సెల్లు అయిపోతుంది. అయితే మా గురువు గారు మాకు వేరే పాటలు చెప్పేటప్పుడు అంటుండే, చెప్పంగా అరే మీరందరూ ఒక మాట గుర్తుంచుకుంటారా అంటే ఏంటి గురువు గారు మీకు మళ్ళా మళ్ళీ చెప్తున్నా, అనుభవంతో చెప్తున్నా, అనుభవం చెప్తున్నా, ఏమో అనుకున్నాను నిజంగా విద్యార్థులు ఏమో అనుకున్నాను. వివాహం అంటే మంత్రం చెప్పింది, వివాహం ఆ వివాహం విద్య నాశనం. అయ్యా ఇది ఆ చెప్పుండిరా, వివాహం ఆ వివాహం విద్య నాశనం విద్య నాశనం, ఇంకా సంసారం సంసారం సర్వనాశనం. అంటే నేనంటే ఏం గురుగారు ఇట్లా అన్నారు. అవునురా పెళ్లి చేసుకున్నావని ఒక్కోడన్నా కరెక్ట్ అయినా చూపెట్టరా అన్నాడు. అదే బిల్ కరెక్ట్ కూడా కాదు, కరెక్ట్ బిల్ కరెక్ట్ కూడా కాదు. వీడు పుస్తకం పడితే పాల ప్యాకెట్ కూడా వీడు పుస్తకం ఏ ప్లేస్ వస్తుందంటే చదివింది మక్కి ఎదురు పుడిచిన ఒకటి ఫస్ట్ పాల ప్యాకెట్ చాయారు. మళ్ళా పోని వాడి సంతానం కాగానే మళ్ళా ఓం దేవసత్వాసు ప్రసవే అశ్వినోర్బాహుమ్య ఆ ఇరవై ఏళ్ళు అయిపోయింది కాబట్టి పూర్ణ మూత్రములు డైపర్ మార్చు. అందుకే వివాహం విద్యనాశనం సంసారం సర్వనాశనం. మరి ఇంత ఉత్కృష్టమైనటువంటి జీవితంలో వివాహం ఇంత గొప్పది. కానీ ఇదో భార్య తదో భర్త తదో రాజ్యాధికారి. మరి ఇన్ని ఒడిదుడుకులు ఇన్ని గొడవలున్నా జీవితకాలం గుర్తుండిపోయే బంధమే దాంపత్య బంధము. అది లేకపోతే ఆనందమే లేదు కదా. అంత గొప్ప ధర్మబద్ధమైన బంధం. అందుకే దానికి ధర్మబద్ధమైనటువంటి దాంపత్య జీవితము అని పేరు. మరి వీటన్నిటికి కూడా ఆది దంపతులని శివుణ్ణే అన్నారు, ఎవరు అనలేరు. శివుడే ఆది దేవుడు.